నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక వినూత్నమైన రీతిలో పరిపాలన కొనసాగిస్తున్నారు. గతంలో తొంభై ఐదో సంవత్సరంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చాలా వేగంగా ఆకస్మిక తనిఖీలు రాష్ట్ర వ్యాప్తంగా అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అధికారుల్ని హడలెత్తించేవారు. ఎప్పుడు ముఖ్యమంత్రి జిల్లాలకు వస్తారు, ఎప్పుడు ఏ పట్టణాలకి పర్యటనకు వస్తారు, శానిటేషన్ మీద, డ్రైనేజీ వ్యవస్థ పైన తనిఖీలు చేయడం అనేది తొంభై తొమ్మిదిలో తొంభై ఐదులో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రధాన లక్ష్యంగా పరిపాలనా దక్షుడిగా తనదైన శైలిలో పరిపాలన కొనసాగించేవారు. రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి మరి రాజకీయాల్లో మార్పుల, ప్రజల్లో వచ్చిన అనేక రకాల వినూత్నమైన ఆలోచనల మరి వెరసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తన యొక్క గతంలో ఉన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ విధంగా పరిపాలనా వ్యవస్థని గాడిలో పెట్టారో, మరి ఇప్పుడు ఎందుకనో కాస్త నిదానంగా మరి అధికారుల్ని ఏమైనా అంటే అధికారులు సరిగా స్పందిస్తారా లేదా అనేది కాస్త మీమాంస ఆంధ్రప్రదేశ్ లో నడుస్తుంది. మరి నిన్న ఈవేళ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తన సొంత నియోజకవర్గం చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గంలో పర్యటిస్తున్నారు. మరి కుప్పం నియోజకవర్గంలో ప్రతి గ్రామానికి వెళ్లి స్థానికంగా ఉన్న ప్రజలు స్థానికంగా ఉన్న సమస్యలను గుర్తించి వాటిపైన సత్వరమే అధికారులకు ఆదేశాలు ఇచ్చి శరవేగంగా పనులు చేపడుతున్నారు. మరి పంతొమ్మిది వందల తొంభై ఐదులో చంద్రబాబు నాయుడు గారు ఎలాగున్నారో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు చూస్తారు మీరు అని ఇటీవల కాలంలో పలు సందర్భాల్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కీలకమైన వ్యాఖ్యలు చేసిన సందర్భాలు ఉన్నాయి. మళ్ళీ ఈ రోజు కూడా కుప్పంలో అదే వ్యాఖ్యలు చేశారు. ఆకస్మిక తనిఖీలు చేస్తా, అధికారులు నిర్లిప్తతో ఉంటే, నిర్లక్ష్యంగా ఉంటే సహించేది లేదు, ప్రజలకు జవాబుదారుతనంగా ఉండాలి, ప్రజలు అపారమైన నమ్మకంతో కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారు కాబట్టి ప్రజల ఆలోచనకు అనుగుణంగానే సేవలు అందించాలి, ప్రజలకు అందుబాటులో ప్రభుత్వ ఉద్యోగులు ఏ క్యాడర్లో ఉన్నా ప్రజలకు దగ్గరకు వెళ్ళాలి, వారి సమస్యలు పరిష్కరించాలి. పంతొమ్మిది వందల తొంభై ఐదులో చంద్రబాబు నాయుడిని మళ్లీ చూస్తారు మీరని కూడా చేసిన సందర్భాలు ఉన్నాయి. మరి ఈ నేపథ్యంలో ఒక కొత్త ట్యాగ్ లైట్ ఒకటి పెట్టుకున్నారు. మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అనేక రకాల రాజకీయాల్ని సవిచూసిన నాయకుడు, ప్రజా పరిపాలన కొనసాగించిన నాయకుడు. ఇప్పుడు ఒక కొత్త ట్యాగ్ లైన్ జననాయకుడు. ఒక్కొక్క నాయకుడు ఒక్కొక్క రకమైన ట్యాగ్ లైన్ పెట్టుకుంటున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు జననాయకుడు అని చెప్పి ఒక ట్యాగ్ లైన్ పెట్టుకుని రాష్ట్రాల్లో అన్ని నియోజకవర్గాల్లో పర్యటనకి శ్రీకారం చుట్టబోతున్నారు. కొత్త సంవత్సరం కొత్త విధంగా కొత్త పరిపాలనని ప్రక్షాళన చేసే దిశగా, అధికారుల్లో కథలకు తీసుకొచ్చే దిశగా చంద్రబాబు నాయుడు గారు ప్రజల్లోకి రాబోతున్నారు. రావడమే కాదు, ఆకస్మికంగా జిల్లా యంత్రాంగానికి కానీ ప్రజాప్రతినిధులకి ఎప్పటికప్పుడు కొంత సమాచారం ఎమ్మెల్యేలకి ఇవ్వటం తప్ప అధికార యంత్రాంగం, అది కూడా పోలీస్ శాఖకి సెక్యూరిటీ ఆస్పెక్ట్స్లో మాత్రమే సమాచారం ఇస్తారు. మిగిలిన జిల్లాల్లో కానీ పట్టణాల్లో కానీ అధికారులకి చెప్పి వెళ్లాల్సిన అవసరం లేకుండా ఒక అర్ధ గంట ముందు మాత్రమే సమాచారం ఇచ్చి వెళ్ళవలసిన గ్రామాలకు కానీ వెళ్ళవలసిన పట్టణాలకు కానీ ఆకస్మిక తనిఖీకి వెళ్ళి అక్కడ ఎవరైతే బాధ్యతగా పనిచేస్తున్నారో లేదో అధికారులను గుర్తించి వారిపైన బాగా పనిచేస్తే ప్రశంసలు, బాగా పనిచేయకపోతే వారిని ఇళ్లకు పంపించి సస్పెండ్ చేసే వరకు కూడా తొంభై తొమ్మిదిలో జరిగింది. మళ్ళీ అవి రిపీట్ కాబోతుందని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్పకనే చెప్పారు. కాబట్టి కొత్త సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు ఒక కొత్త ఆలోచనలతో ముందుకు వెళ్ళబోతున్నారు. ఆకస్మిక తనిఖీలు చేపట్టి మరి అధికారుల యొక్క నిర్లిప్తతని, నిర్లక్ష్యాన్ని, వారిలో ఉన్న ఏవైతే మరి ప్రజల పట్ల బాధ్యత లేకుండా ఉన్నారో అధికారులు చల్లం తీసుకొచ్చే విధంగా చంద్రబాబు నాయుడు గారు సంక్రాంతి తర్వాత జిల్లాల పర్యటనకు శ్రీకారం చుట్టనున్నారు. ఏ జిల్లాకి వెళ్తారు, ఏ అధికారి మరి బదిలీ వేటు పడతారో, సస్పెండ్ వేటు పడుతుందో, లేకపోతే ఏ అధికారి ప్రశంసలు ముఖ్యమంత్రి నుండి అందుకుంటారో రానున్న రోజుల్లో చూడాలి. Thank you.
అంతా బాగుంది కానీ ఫేస్లో కొంచెం సిగ్గు తక్కువైంది కదా, సిగ్గెలా పడాలి?
పెళ్లి కూతురువే, అల్లరి చేస్తే ఎలా?
ఇంకెంతసేపు అక్క, ఇంకో గంటలో తన ఇంటి పేరు మారిపోతుంది, తను మారుతుంది.
నిజమే, ఇప్పటి వరకు నేను హీరోని, రేపటి నుంచి.
జీవీ మాల్ శారీని ఆ ఇంటికి తీసుకెళ్తే డిజైన్, క్వాలిటీ, లుక్ మారుతుందా?
ఎందుకు మారుతుంది?
ఈ డిజైన్ లానే నేను కూడా మీ పెంపకంలో పెరిగాను. మీ మనస్సే నేను కదా. ఇంటి పేరు మారినంత మాత్రాన నేనెందుకు మారుతాను? మీరెప్పటికీ నా హీరోనే.
సీతకోకే రెక్కలు కట్టి తీరం దాటిపోని మరచిపోదుగా తానే నిన్న మొన్నని.